Mana Manyam న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ ముందు 17 మంది మావోయిస్టు మిలీషియా సభ్యులు లొంగిపోయారు. లొంగిపోయిన వారంతా ఇంజరీ గిన్నెలకోట ప్రాంతానికి చెందినవారు అని మంగళవారం మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ తెలిపారు. వివిధ మావోయిస్టు కార్యకలాపాల్లో పాల్గొని బ్లాస్టింగ్, కరపత్రాలు అంటించడం మరియు వివిధ విధ్వంస పనుల్లో భాగమయ్యారని ఈ సందర్భంగా ఎస్పీ అమిత్ బర్దర్ గుర్తు చేశారు. ప్రభుత్వ అభివృద్ధి తెలుసుకుని రహదారులు, సెల్ టవర్లు పెరిగి మెడికల్ వారి చెంతకే రావడంతో మార్పు చెందారని ఎస్పీ వెల్లడించారు. అలాగే జనజీవన స్రవంతిలో కలవాలని పిలుపునిచ్చారు. గత నెల 23 మంది లొంగిపోయిన వారికి ₹1,00,000 చొప్పున చెక్కులు పంపిణీ చేశామని గుర్తు చేశారు. లొంగిపోయిన వారందరికీ ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని సదుపాయాలు కల్పిస్తామని జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ అన్నారు.
బాబు రెడీ. మన జిల్లాలో ఈరోజు గతంలో జరిగిన మావోయిస్ట్ యాక్టివిటీస్లో ముఖ్యమైన పెద్దబయలు ఏరియా కమిటీ, గాలికొండ ఏరియా కమిటీతో సహా కొంతమంది ఇంటీరియర్ ప్రాంతంలో ముఖ్యమైన గిలెనకోట అండ్ ఇంజిరి పంచాయత్ వాళ్ళు ప్రభుత్వం తరపున చేసిన ప్రోగ్రామ్స్, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ని చూసి, అదేవిధంగా మన ఏఎస్ఆర్ జిల్లాలో జరిగిన అన్ని అభివృద్ధి సంబంధించి వర్క్స్ని చూసి దాంట్లో రోడ్ నెట్వర్క్స్, మెడికల్ ఫెసిలిటీస్ వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్ళడం, మొబైల్ టవర్స్ నెట్వర్క్ వాళ్ళ ఈ ప్రాంతంలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగిన దాంతో మోటివేట్ అయ్యి, అదేవిధంగా గత నెల సెప్టెంబర్ మంత్లో 23 మావోయిస్ట్ పార్టీ మెంబర్స్ మీ ప్రభుత్వం తరపున వస్తున్నాయి అన్నీ సాయం ఇవ్వడం జరిగిన దీన్ని చూసి ఈరోజు ఈ 17 మిలీషియా మెంబర్స్ గిలనకోట అండ్ ఇంజరీ పంచాయత్ వాళ్ళు ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి వచ్చి సరెండర్ చేయడం జరిగిన. పోలీస్ తరపున అండ్ ప్రభుత్వం తరపున, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున వాళ్ళని ఏమైనా సహాయం కావాల్సిన ఉన్నాయి వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ జీతంని, వాళ్ళకి లైఫ్ స్టైల్ని, వాళ్ళకి ఆరోగ్యం కోసం, వాళ్ళకి ఎడ్యుకేషన్ కోసం, వాళ్ళ అవేర్నెస్ కోసం, వాళ్ళ జీతం కోసం ఏమైనా పని చేయాల్సిన ఉన్నాయి అన్నీ చేసిస్తాం. మీ మీడియా బంధువులతో కూడా మిగతా ఇప్పుడు ఈ ఇంటీరియర్ ప్రాంతంలో ఎవరైనా బయట మావోయిస్టులు తిరుగుతున్న వాళ్ళని కూడా మీ మీడియాలో రాసి వాళ్ళని కొద్దిగా మోటివేట్ చేసి మన ప్రాంతంకి ఒక మంచి సోషల్ ఫ్యాబ్రిక్ కోసం వాళ్ళు సరెండర్ అయిపోవచ్చు. ఇంకా మీ అందరికీ తెలిసిన ఉన్నాయి, లాస్ట్ ఆఫెన్స్ మన ఏఎస్ఆర్ జిల్లాలో 2021లో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగినాయి. దీని తర్వాత మావోయిస్ట్ మూవ్మెంట్ పూర్తిగా ఆగిపోయింది. పోలీస్ యాక్టివిటీస్ ముఖ్యమైన జాయింట్ ఆపరేషన్స్ చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా పోలీస్తో ఎక్కువ జాయింట్ ఆపరేషన్ ఈ ప్రాంతంలో జరుగుతున్నాయి. అదేవిధంగా చింతూరు వైపు AP Chhattisgarh police joint operations చేస్తున్నాయి. సో ఈ ట్రై జంక్షన్స్లో కానీ ఆర్ మల్కాన్గిరి ఏఎస్ఆర్ జిల్లా బార్డర్స్లో ఉండే వాళ్ళు ప్రజలకి ఇప్పుడు తెలిపోయినా ఎట్లాగా ప్రభుత్వం వాళ్ళకి సాయం చేస్తున్నాయి. ఇది తెలిసిన తర్వాత వాళ్ళు ఒకరు ఒకరు చేసి పోలీస్ తరపున వాళ్ళు సరెండర్ కోసం వస్తూనే ఉంటాయి. వాళ్ళు ఈరోజు మీ సమక్షంలో పెడుతున్నాం. మీరు కూడా వాళ్ళతో కొంతమందితో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ దృష్టిలో ఏఎస్ఆర్ జిల్లాలో ఏమేమి చేయొచ్చు అడగచ్చు. మీకు అది ఆపర్చునిటీ ఉన్నాయి.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.